సార్ నేను ఏమంటున్నా అంటే మీ ఉనికి కోసం, మీ స్వార్థం కోసం, మీ యొక్క పేరు కోసం మాత్రమే కమ్యూనిజం, మార్కిజం అనే మాటలు మాట్లాడుతున్నారు అనేది చాలా బలంగా చెప్పొచ్చు.
కాదు.
ఎందుకంటే ఇప్పటి వరకు లొంగిపోయిన వాళ్ళైనా లేదా లొంగిపోతున్న వాళ్ళైనా ఎవరైనా కావచ్చు, సమాజంలో మీరు మాట్లాడుతున్నా అన్నారు, ఆ ఉద్యమం ఎంత తీవ్రత, ఎంతమంది మీద ప్రభావం చూపింది. ఈరోజు వాళ్ళు లొంగిపోవడానికి ఏదో సాయుధ విరమణ లేకపోతే ఆయుధ విసర్జన అనే పదాలు వాడుతున్నారు తప్ప నిజంగా అడవులలో ఉండలేని పరిస్థితి. యువత కూడా ఎవరు అటు వైపు అసలు ఆలోచన కూడా లేదు. ఇప్పటి వరకు లొంగిపోతున్న దాంట్లో మీరు హైలైట్ చేస్తున్నారు తప్ప ఈ సమాజంలో హిడ్మా కానీ లేదా మరికొంతమంది ఎన్కౌంటర్ అయినప్పుడు ఏ రోడ్ల మీద ధర్నాలు జరిగినా ఎక్కడ నిరసన వ్యక్తం చేస్తారు? ఒక్క మాటలో చెప్పండి.
ఇప్పుడు ఈ రెండు వేర్వేరు విషయాలు.
అవును,
ఇప్పుడు ఒకటి ఏంటంటే సాయుధ పోరాటము ఒకనాడు చాలా బలంగా కొనసాగింది మావోయిస్టు పార్టీ నాయకత్వంలో. అంటే అలాంటిది అంటే గత కొన్ని సంవత్సరాలుగా, గత 5-6 సంవత్సరాలు 7-8 సంవత్సరాలు కూడా ఏంటంటే వాళ్ళు ఎలాంటి ప్రజా ఉద్యమాన్ని కొనసాగించడం లోపల కూడా విఫలమైన వాళ్ళు. ఎలాంటి ప్రజా ఉద్యమం అయినా సాయుధ ఉద్యమం అయినా ఈ రెండూ లేవు. ఈ రెండూ లేనప్పుడు ఈ రెండు ప్రజా ఉద్యమం అంటే ప్రజలు వివిధ వర్గాలుగా వివిధ సెక్షన్లుగా ఉన్నారు వాళ్ళు.
ప్రజా ఉద్యమం అంటే మీ భాషలో ఏంటి సార్?
కార్మికులుగా, రైతులుగా, కార్మికులు కూడా అనేక విభాగాలు ఉన్నాయి, లేదా ఉద్యోగులు కూడా అనేక విభాగాలు ఉన్నారు, రైతులుగా ఉన్నారు, లేదా వివిధ అంటే నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో కూడా దళితుల రిజర్వేషన్ కావాలి, లేదా బీసీల రిజర్వేషన్ కావాలి. అనేకమైన ఈ సమస్యలు ఏవైతున్నాయో ఈ మొత్తం సమస్యల విషయంలో కూడా మావోయిస్ట్ పార్టీ ఎక్కడ కూడా ఏంటంటే ప్రజా ఉద్యమాలు నిర్వహించాలనుకుంటుంది కానీ నిర్వహించలేని ఒక పరిస్థితుల్లో పడ్డది. ఎందుకనంటే ఆ పార్టీ ప్రజా సంఘాలు నిషేధించారు, ఆ పార్టీ ప్రజా సంఘాలు నిషేధించారు, ఆ పార్టీ కవర్ సంఘాలు పెడితే వాటిని అరెస్ట్ చేసారు, కేసులు పెట్టిండ్రు. ఆ పార్టీ నాయకత్వం కింద కూడా ఎలాంటి ప్రజా ఉద్యమాలు చేస్తే కేసులు పెట్టడం, జైలు పెట్టడము.
మరి ఆనాడే అర్థం కాలేదు, ఆనాడే అర్థం కాలేదు.
కాబట్టి నేను ఈ ప్రశ్న నేను కంప్లీట్ చేయను.
మావోయిస్ట్ పార్టీ అంటేనే వ్యతిరేకంగా సార్. చేయండి చేయండి
కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఎవరైతే సాయుధ పోరాట విరమణ చేస్తామని వస్తుండ్రో వాళ్ళు ఏం చెప్పిండ్రు, వాళ్ళు స్పష్టంగా 22 పేజీల లోపల వాళ్ళ యొక్క ఒక ప్రకటన లోపట అక్కడ సాధ్యం కాదు కాబట్టి ఇప్పుడు బయట చట్టబద్ధ పద్ధతిలో పట్ల కష్టమే అయినప్పటికీ చట్టబద్ధ పద్ధతిలో పట్ల వెంటనే రాజ్యాధికారం తెస్తామని వాళ్ళు ఏం చెప్పలే. కానీ చట్టబద్ధ పద్ధతిలో పట్ల ప్రజలను సంఘటితం చేయాలి, చైతన్యవంతం చేయాలనే విషయాన్ని ఏంటంటే వాళ్ళు చెప్పిండ్రు, పదే పదే చెప్తుండ్రు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఇంకా రానే రాలేదు కదా, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికీ వచ్చి మొన్ననే అయింది కాబట్టి వాళ్ళు ఇంకా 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 టైం పడుతుంది. వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ కార్యక్రమాన్ని వాళ్ళు స్పష్టంగా ప్రకటించి చేయడానికి ఆ టైం పడుతుంది.
సార్. సార్ చిన్న ఇంటరప్షన్ సార్.
కాబట్టి మీ ప్రశ్న ఏదైతుందో రేపు ఏం జరుగుతుందో ఏదైతుందో మనం ముందు ముందు చూడవలసిన విషయమే తప్ప ఇప్పుడు వెంటనే తేలిపోయిన విషయం కాదు అది.
నేను 1970 కానీ 1980 నుంచి మొదలు పెడదాం సార్ మావోయిస్ట్ పార్టీకి సంబంధించి. ఆనాడు ఉన్న పరిస్థితుల రీత్యా అది గిరిజన గ్రామాలు కావచ్చు, గూడాలు కావచ్చు, అప్పుడున్న దాంట్లో వ్యవస్థ కావచ్చు, రాజ్యం కావచ్చు, రాజ్యాధికారంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నప్పుడు అప్పుడు మిమ్మల్ని దేవుళ్ళుగా భావించారు. అంటే ప్రత్యామ్నాయం లేకపోవడం, తర్వాత పార్టీలు పుట్టుకొచ్చినాయి, ప్రజల పక్షాన్ని నిల్చున్నాడు, ధర్నాలు, రాస్తారోకలు అన్ని చేసిన పరిస్థితిగా మిమ్మల్ని పూర్తిగా నిషేధించలేదు కదా. అడవి బాటలో ఉన్న వాళ్ళు ప్రజా ఉద్యమాలు చేస్తాం లేదా సంఘాలు పెడతాం, ఒక వెనక ఉండి శక్తిలా నడిపిస్తామంటే ఇదెంతవరకు సాధ్యమవుతుంది
అది సాధ్యం కాదు కాబట్టి ఇప్పుడు సాయుధ పోరాట విరమణ చేసిన వాళ్ళు చెప్పేదైనా నేను చెప్పేదైనా
సార్? సాయుధ పోరాట విరమణ అని మాత్రం పదం వాడొద్దు సార్.
నేను మొదటి నుంచి చెప్పేది ఏంటంటే ఇప్పుడు చట్టబద్ధంగా ప్రజల్ని సంఘటితపరచడానికి ఒక అవకాశం ఉంటుంది. చట్టబద్ధంగానే ఆర్గనైజ్ చేయాలి. కాబట్టి తప్పనిసరిగా చేయాలనే విషయం నేను గత 8 సంవత్సరాల నుంచి నేను చెప్తున్నా. నేను చెప్తున్నట్టు నేనేం పార్టీ పెట్టలేదు, నేనేం పార్టీ పెట్టలే, లేదా నేను ఇతర పార్టీలో చేరలేదు. కాబట్టి మొదటగా ఈ విషయాలు ఏవైతున్నాయో తప్పుడు భావాలను వ్యతిరేకించి దాన్ని సరిదిద్దడానికే నేను గత కొంతకాలంగా నేను చేస్తున్నా. కాబట్టి వీళ్ళు ఎవరైతే వచ్చిండ్రో వచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు అది మునుముందు వాళ్ళు చేయవలసిన కార్యక్రమం కాబట్టి అది ఏ రకంగా వాళ్ళు చేస్తారనే విషయాన్ని కూడా చూడాలి. వీళ్ళు మాత్రమే కాదు, ఇప్పుడు ఈ దేశంలో వివిధ కమ్యూనిస్టు పార్టీలున్నాయి, సోషలిస్టు పార్టీలున్నాయి. నేను ముఖ్యంగా సోషలిస్టు పార్టీల గురించి కూడా నేను చెప్తున్నాను. అంటే ఈ దేశం పెట్టుబడిదారు వ్యవస్థ ఉందని చెప్తూ అంటే కొన్ని పార్టీలు కూడా ఈ దేశంలో ఉన్నాయి. ముఖ్యంగా ఎస్ఈసి అనే ఒక పార్టీ ఉంది, అంటే socialist unity centre of India అనే ఒక పార్టీ ఉంది. తర్వాత మరొకటి రెవల్యూషనరీ వర్కర్స్ పార్టీ అని ఒక పార్టీ ఉంది. కాబట్టి వీళ్ళు ఏదైతుందో భారతదేశంలో పట్ల కూడా వివిధ రాష్ట్రాల్లో పట్ల విద్యార్థుల్లో పట్ల కార్మికుల్లో పట్ల కూడా వీళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు కూడా ఏంటంటే కొన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. కాబట్టి దేశంలో పట్ల ఎవరైనప్పటికీ అంటే కమ్యూనిజం ప్రచారం చేయాలనుకుంటే, సోషలిజం ప్రచారం చేయాలనుకుంటే, ప్రజలను కూడా ఏంటంటే చైతన్యవంతం చేయాలనంటే చట్టబద్ధంగా చేయకుండా అడవి లోపట ఆయుధాలు పట్టుకొని ఉండి చేయడం ద్వారా ఇప్పుడు సాధ్యం కాదు. ఇప్పుడు మీ ప్రశ్నలో ఒకటి ఉన్నారు, అంటే ఒకనాడు మావోయిస్ట్ పార్టీ చేసిందంటే మావోయిస్ట్ పార్టీ చేసింది నిజమే, గత కాలంలో చేశారు, కానీ ఆనాడు ఉన్నట్టుగా ఇవాళ చేయలేరు.
సార్ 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 ఒక్క మాట, మీరు ఆనాడు చేయలేరు, ఈనాడు చేయగలరు. దానికి పూర్తి స్థాయిలో అర్థం చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే, గిరిజనులు అమాయకులు కాబట్టి, చదువుకోలేదు కాబట్టి వాళ్ళకి సమాజం గురించి క్లారిటీగా సమాజానికి తెలియదు. ఇక్కడ మీరు అంటే నగరాలుగా ఉండే హైదరాబాద్ కానీ, ముంబై కానీ, మహారాష్ట్ర కానీ, లేదా పూణే కానీ, ఇతరత్ర రాష్ట్రాలకు సంబంధించో లేదా నగరాలకు సంబంధించి చూసుకుంటే అక్కడ నుండి ఎవరు మావోయిస్ట్ పార్టీలోకి జాయిన్ కాలేదు సార్. కేవలం ఇప్పుడు లొంగిపోతున్న ప్రతి వారి ముఖం చూస్తే గిరిజన బిడ్డగానే కనబడతారు. మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ మీద ఆధిపత్యం చేయడం కోసం మాత్రమే జరిగింది తప్ప మరో ఆలోచన లేదనేది ఇక్కడ స్పష్టంగా ఉన్నది అనేది ఒక అంశం ఉంది.
ఇప్పుడు ఇక్కడ తెలంగాణ సమాజం నుంచి పార్టీ ప్రారంభమైనప్పుడు వందల వేల సంఖ్యలో పట అనేక మంది చదువుకున్న వాళ్ళు వచ్చారు. ఇంజనీర్స్, డాక్టర్స్, లాయర్స్, పీజీ చేసిన వారు అనేక మంది విద్యార్థికులు వచ్చారు, కార్మిక వర్గం నుండి వచ్చారు, యువకులు వచ్చారు. వీళ్ళందరూ కూడా ఆదివాసులేం కాదు, కొద్దిమంది ఆదివాసులు దళితులు ఉన్నప్పటికీ అనేక మధ్యతరగతి వర్గాల నుండి కూడా మావోయిస్టు పార్టీలో పట్టుకొచ్చారు, నాయకులైనరు. ఇక్కడ పార్టీ ప్రారంభమై ఈ పార్టీ ఏదైతుందో అనేక ప్రాంతాలకు, అది ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, వివిధ రాష్ట్రాలకు అది విస్తరించింది. ఈ విస్తరించిన క్రమం లోపట అంటే అనేక రాష్ట్రాల లోపల కూడా నానాదివాసీలు కానీ లేదా ఇతర మధ్య కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ అనేక మంది వచ్చారు, అనేక మంది చనిపోయారు. మహారాష్ట్రలో చనిపోయిన వాళ్ళు, ఒరిస్సాలో చనిపోయిన వాళ్ళు, జార్ఖండ్లో చనిపోయిన వాళ్ళు, లేకపోతే బెంగాల్లో చనిపోయిన వాళ్ళు, లేకపోతే హర్యానా పంజాబ్లో చనిపోయిన వాళ్ళు. అయితే మనకు ఎక్కువగా ఏంటంటే మావోయిస్టు పార్టీ లోపట అంటే ఇప్పుడు ఎక్కువ దండకారణ్యం అంటే ఛత్తీస్గఢ్ ఆదివాసీ ప్రాంతం కాబట్టి ఆదివాసీ ప్రాంతం లోపట ప్రత్యేకించి సల్వాజూడు మూలంగా వేల సంఖ్యలో లోపట అక్కడ పార్టీలో రిక్రూట్ అయినారు. ఈ రిక్రూట్ అయ్యి ఇప్పుడు వాళ్ళు కొనసాగుతున్నారు. ఈ కొనసాగే దాంట్లో ఒకటి ఏంటంటే మిగిలిన రాష్ట్రాల నుంచి ఏంటంటే పార్టీ దెబ్బతిన్నది. ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణ, ఆంధ్రలో కూడా దెబ్బతిన్నది కదా.
అవును.
అంటే 2001 2005 వరకు కొనసాగినది ఏదైతుందో దాదాపు 20 సంవత్సరాల నుంచి ఏంటంటే ఈ తెలుగు ప్రాంతాల నుంచి పార్టీ అంటే లేదు, దెబ్బతినిపోయింది. కాబట్టి ఇక్కడి నుంచి తక్కువనే ఉన్నది. ఇప్పుడు మిగిలిన రాష్ట్రాలు కూడా దెబ్బతిన్నాయి కాబట్టి ఎక్కడైతే బలంగా కొనసాగిందో దండకారణ్యంలో ఒకటి ఆదివాసులు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి మనకు ఆ సంఖ్య మనకు కనపడుతుంది ఎక్కువగా. అక్కడ కూడా తెలుగు వాళ్ళు లేదా ఇప్పుడు హర్యానా నుంచి ఇప్పుడు ఉదాహరణకు ఒరిస్సాలో మొన్న సాయుధ పోరాట విరమణ చేసిన దాంట్లో ఒకట ఒరిస్సా నుంచి ఉదంతి ఒక నాయకుడుగా సునీల్ హర్యానా ఆయనకు సంబంధించింది. అయితే హర్యానా కానీ లేదా తెలుగు వాళ్ళు కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో సాయుధ పోరాట విరమణ చేసిన దాంట్లో కానీ లేదా సరెండర్ అయిన దాంట్లో కానీ తెలుగు వాళ్ళు ఉన్నారు. తెలుగు వాళ్ళు ఇప్పుడు అనంత్ కావచ్చు, లేకపోతే ఇంకితర ఇప్పుడు ఆశన్న కానీ సోను కానీ లేదా దీప, సురేందర్, శ్యామ్ వగైరాలు, లేదా ఇక్కడ మన తెలంగాణలో కూడా సీసీ మెంబర్లు చంద్రన్న, లేకపోతే సుజాతక్క, బండి ప్రకాష్, లేదా వికాస్, చందు వగైరా, అంటే ఇలాంటి అనేక మంది కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇంకా వేరు వేరు ప్రాంతాల్లో పాటు కూడా ఒకరో ఇద్దరో వేరు వేరు ప్రాంతాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ మంది ఆదివాసులు ఉన్నమాట వాస్తవం. అది వాస్తవమే. దానికి కారణం ఏంటంటే అంటే దండకారణ్యంలో పట్టిన అది ఎక్కువగా ఆ ఉద్యమం కేంద్రీకరించి ఉండడం మూలంగా జరిగిన సమస్య. కాబట్టి ఇవాళ ఓన్లీ దండకారణ్యం కాకుండా దేశవ్యాప్తంగా ప్రజల్ని ఆర్గనైజ్ చేయాలనంటే తప్పనిసరిగా చట్టబద్ధమైన పద్ధతిలో ప్రజల్ని ఆర్గనైజ్ చేయకుండా ఇలా సాధ్యం కాదు. చట్టబద్ధ పోరాటం అని అంటే ఏంటంటే లొంగుబాటు కాదు. ఇది నేను మళ్ళీ చెప్తున్నాను. చట్టబద్ధ పోరాటం అని అంటే ప్రజల్ని సంఘటితపరచడం అంటే అదేదో మొత్తంగా లొంగిపోవడము, అది విప్లవం కాదనుకోవడం ఏదో వాళ్ళకి మార్గం తెలుసు.